మిత్రులకు శుభోదయం. ఈనాటి అంశం పులస పులుసుకు ఫిదా అయిపోతారండి ఎవరైనా. వర్షాకాలం వచ్చేసింది, భూమి చల్లబడింది, మనుషులు హాయిగా చల్లదనాన్ని అనుభవిస్తున్నారు. ఇలా ఎన్ని రోజులు? ఒక వారం రోజులు. ఇక అక్కడి నుంచి మానవుడికి చిరాకే, ఎక్కడ చూసినా తడే, బట్టలు ఆరడం లేదు అనే బాధలు. ఇంకొందరు చిటపట చినుకులు పడుతూ ఉంటే మొక్కజొన్నో వేరుశెనగో పకోడీలో పనిపట్టే పనిలో ఉంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితే వర్షాకాలం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే వేరే వర్గం వారు ఉన్నారు. వారి ఆతృత ఈ కాలంలో దొరికే పులస చేప గురించి. మాంసాహారులకు అమితంగా ఇష్టపడే చేప పులస. ఆషాఢ శ్రావణ మాసాలలో అంటే జూన్ జూలై నెలల్లో గరిష్టంగా, సెప్టెంబర్ నవంబర్ నెలల్లో సాధారణంగా పులస చేపలు లభిస్తాయి. అసలు ఈ పులస ఇంగ్లీష్లో ఇలిస్ అంటారు. దీన్ని ఆస్ట్రేలియా, న్యూజిలాండు, టాంజేనియా నుండి మన భారత్కి వలస వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని గోదావరి, కృష్ణా నదుల వెంట కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇవి కనిపిస్తాయి. సముద్రంలో దొరికే ఈ చేపని ఎలస అని, నదిలో దొరికే దానిని పులస అని అంటారు. అలాగే కలకత్తా హుగ్లీ నదిలో దొరికే ఈ చేపని హిల్సా అంటారట. అయితే పులస చేప పడిందంటే గంగపుత్రుడి పంట పండినట్లే అంటారు. పులస చేప గురించి గోదావరిలో ఒక నానుడి ఉంది. పుస్తెలు అమ్మైనా పులస తినాలి, పెంకుటిల్లు తాకట్టు పెట్టైనా పులస తినాలి అంటారు. అందుకే పులస ధరలు 2000 నుంచి 5000, 10,000 వరకు ఉంటాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో వర్షాకాలం సీజనులో సముద్రంలోకి నదుల ఎర్రనీరు ప్రవహిస్తుంది. సముద్రంలో ఉన్న ఈ చేపని ఎలసలని, అవి ఎదురీది నదిలో ప్రవేశించి ఎర్రమట్టి తిని తన గుడ్లను పెట్టి కొన్ని రోజుల తర్వాత తిరిగి సముద్రంలోకి వస్తాయి. అలా నదిలోకి వచ్చిన ఎలస పులసగా మారుతుంది. గుడ్లుతో దొరికే ఈ చేప గొప్ప రుచి కలిగి ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో దొరికే ఈ చేపలు గొప్ప రుచి కలిగి ఉంటాయట.
అయితే పులస వండే విధానం ఉభయ గోదావరి జిల్లా వారికి బాగా తెలుసు. ఇప్పుడు సెల్లులు వచ్చాయి కాబట్టి సమాచారంతో అందరూ అదే పద్ధతిలో వండడానికి ప్రయత్నిస్తున్నారు. మామూలు చేపలు కూరలా వండినా కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో వండితే దీని రుచి బాగుంటుందట. ఈ పులుసు 6 గంటల పాటు మరగాలని, చివరిగా బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, చేప సొన వేసి దించి అలా మరో 6 గంటల దాకా దాన్ని ఉంచి తినాలట. రాత్రి వండినది తెల్లవారు తింటే చేప ముక్కలకు అవన్నీ పట్టి అద్భుతమైన రుచి ఇస్తుందని తిన్నవారు అన్నమాట. ఈ సీజన్లో పులస పులుసు తినడానికి ఉభయ గోదావరి జిల్లాలకు చుట్టాలు కూడా వస్తుంటారని వినికిడి. మరి వారైతే దూర ప్రాంతాల చుట్టాలకు కూడా ఈ పులుసుని చేసి పార్సిల్స్ కూడా పంపిస్తారట. అయితే కొసమెరుపు ఏంటంటే జూలై 2024లో 1.5 కేజీల బరువున్న పులస చేపని 24,000కు బర్రె శ్రీను అనే ఒక సర్పంచి కొన్నాడని వార్త. అది పులస అంటే మజాక. ఆ పులస పులుసు తింటే అబ్బబ్బా చెప్పలేని రుచి అని చాలామంది చెప్పగా వింటున్నాం. శుభమస్తు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.